అందరికి నమస్కారం, welcome to Telugu Wallet. Betting app promotions పై పోలీసులు గట్టి నిఘానే ఉంచారు. డబ్బు కోసం వీటిని ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై పోలీసులు వరుసగా కేసులు నమోదు చేస్తున్నారు. ముఖ్యంగా senior IPS officer RTC MD Sajjanar ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ పై ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇక వీటిని ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లను సోషల్ మీడియా వేదికగా ఎండగడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే ఇప్పటికే ప్రముఖ తెలుగు ఫేమస్ యూట్యూబర్లైన బయ్యా సన్నీ యాదవ్, హర్ష సాయి ఇలా తదితరుల మీద కేసులు అయితే నమోదు చేశారు సైబరాబాద్ పోలీసులు. కాగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై వరుసగా కేసులు నమోదవుతుండడంతో మరికొందరు సెలబ్రిటీలు ముందు జాగ్రత్త పడుతున్నారు. ఇక తమ పేజీలను డిలీట్ చేస్తున్నారు. అలాగే సురేఖవాణి కూతురు సుప్రీత, రీతు చౌదరి లాంటి సినీ ప్రముఖులు కూడా తమ తప్పులు తెలుసుకొని క్షమాపణలు చెబుతూ వీడియోలు అయితే రిలీజ్ చేస్తున్నారు. కాగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ లో బిగ్ బాస్ టైటిల్ విన్నర్ raithu bidda pallavi prashant కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. కాగా గతంలో pallavi prashant ఓ క్రికెట్ ప్రెడిక్షన్స్ యాప్ ను బాగా ప్రమోట్ చేస్తూ వీడియోలు కూడా చేసినట్లుగా తెలుస్తుంది. ఇందుకోసం బెట్టింగ్ యాప్ నిర్వాహకుల నుంచి పెద్ద మొత్తంలోనే డబ్బులు అందుకున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇటీవల ప్రముఖ టూరిస్ట్ వ్లాగర్ అన్వేష్ ఈ విషయాన్ని బయటపెట్టాడు. pallavi prashant చేసిన బెట్టింగ్ యాప్ వీడియోలని తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో షేర్ చేశాడు. దీంతో రైతు బిడ్డపై కూడా త్వరలోనే పోలీస్ కేసు నమోదు కాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక రైతు బిడ్డ ట్యాగ్తో బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లోకి అడుగుపెట్టాడు pallavi prashant. తన ఫ్యాన్ ఫాలోయింగ్తో ఏకంగా బిగ్ బాస్ టైటిల్ని కూడా సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం pallavi prashant కు సోషల్ మీడియాలో సుమారుగా 20 లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. చూడాలి మరి pallavi prashant ను అరెస్ట్ చేస్తారా లేదా అనేది.